అధ్యక్ష, ఇవాళ కాళేశ్వరం విషయంలో కానీ మేడిగడ్డ విషయంలో కూడా ఇదే బురద జల్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు. నేను చూస్తా ఉన్నా, మా ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారు చాలా సందర్భాల్లో వారు కానీ వీళ్ళ నాయకులు కానీ చెప్తా ఉన్నారు. ఏమని చెప్తున్నారు? మేము సిట్టింగ్ జడ్జితో విచారణ జరుపుతామని చెప్తున్నారు. అధ్యక్ష, I డిమాండ్ వెంటనే సిట్టింగ్ జడ్జితో విచారణ జరపండి. అధ్యక్ష, బంగారాన్ని బంగారాన్ని నిప్పుల్లో దాన్ని కాల్చితేనే దాని మేలిమి బయటపడుతుంది. నిజమేందో ప్రజలకు తెలవాలి. బ- బంగారం ఏందో కంచేందో ప్రజలకు అర్థమవుతుంది. నేను ఒకటే కోరుతా ఉన్నా ఇలా, ఎందుకంటే అధ్యక్ష గతంలో ఒక నిమిషం అధ్యక్ష, I'm concluding just three minutes three minutes three minutes అధ్యక్ష.
దయచేసి ముగించండి, దయచేసి ముగించండి. mic mic cut చేస్తే మళ్ళీ బాధపడతారు.
అధ్యక్ష, ఎనభై దాదాపు ఎనభై వేల కోట్లు ఖర్చయిన కాళేశ్వరానికి లక్ష కోట్లకు ఇలా అవినీతి జరిగిందని చేసిన వీళ్ళ అవినీతి ప్రచారం గోబెల్స్ గా పెద్ద ఎత్తున ప్రచారం చేశారు అధ్యక్ష. దురదృష్టవశాత్తు ప్రజలు కూడా కొంత నమ్మిండ్రు అధ్యక్ష. ఇవాళ నిజం నిలకడ మీద తెలుస్తుంది తప్పకుండా.
మీ మీరు
ఇవాళ మీరు మేడిగడ్డ మీద వేస్తారా, సుందిళ్ల మీద వేస్తారా, దేని మీద విచారణ జరుపుతారో సిట్టింగ్ జడ్జితో విచారణ తక్షణమే వేయండి.
మీరు సి మీరు సీనియర్ శాసనసభ్యులు
మేము రెడీగా ఉన్నాం, మా నిజాయితీ బయటకు వస్తుంది, మేము ఎలాంటి తప్పులు చేయలేదు కనుక నిజానిజాలు ప్రజలకు తెలవాలంటే విచారణ జరపాలి, వెంటనే వేయాలని కూడా.
మదన్ మదన్ మోహన్ గారు.